డైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఎంత తీసుకోవాలి అంత అందుట్లో 50% 60% ఏ డాక్టర్ని కలవాల్సిన అవసరం రాదు. చేస్తాడు మనం ఎప్పటికప్పుడు బాగా సర్వీసింగ్ చేసుకొని
టెస్ట్ చేసేవాళ్ళు డాక్టర్ గారి దగ్గరికి ఒకసారి రండి.
షుగర్ టెస్ట్ చేయండి, తీసుకురండి, పిన్ను తీసుకురండి, డబ్బులు ఉందండి.
సార్, అది మన దగ్గర లేదు. ఈ 10 40 mg ఇచ్చాము. అది ఏదన్నా ఉంటే మీరు.
మనం కూడా అయిపోతాం. సో ఎంత తక్కువ తింటే అన్ని ఎక్కువ రోజులు ఉంటాం, చాలా రోజులు బతుకుతాం. కానీ తినే తక్కువ, మంచి ఫుడ్ తీసుకోవాలి.
గుంటూరులో పశ్చిమ నియోజకవర్గంలో 20వ డివిజన్కు సంబంధించినటువంటి ఆ డివిజన్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వారితో పాటుగా టీడీపీ పార్టీ ప్రెసిడెంట్లు, టీడీపీ నాయకులు, బీజేపీ అందరూ వారికి తోడ్పాటు అందించి ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం, ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి పేద వర్గాల వారందరూ కూడా వచ్చి అందరూ కూడా వైద్య శిబిరాల సహాయం అంటే ఉచితంగా వైద్య శిబిరంలో అందరూ వచ్చి కూడా వారికి అన్ని చెకప్ చేయించుకుంటా ఉన్నారు. ఈ యొక్క వైద్య శిబిరానికి సహాయం చేసినటువంటి Sai Priya hospital and Maitri hospitals doctor Nageswararao garu and Pavan గారు వారికి కూడా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుత తరుణంలో ఉన్నటువంటి క్లైమేట్ కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, క్లైమేట్ మార్పు చేర్పులు కానివ్వండి, పెద్ద వయసు వారికి అనారోగ్యం తెలియకుండా వస్తుంది. వారు ఈ యొక్క పేద వర్గాల వారు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోలేక, ఇప్పుడు ఎగ్జాంపుల్ బీపీ కానీ షుగర్ కానీ చేయించుకునే పరిస్థితి కూడా వాళ్ళకి ఉండదు, అంత సమయం ఉండదు వాళ్ళకి హాస్పిటల్ దాకా వెళ్ళే సమయం కూడా. అందుకని మా నాయకులందరూ ఆలోచించి, బాలకృష్ణ గారు ఆలోచించి పేద వర్గాల వారి కోసం ఇక్కడ వైద్య శిబిరాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. వారందరూ కూడా ఉచితంగా మెడిసిన్ కూడా ఇస్తాం ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పేద వర్గాలు ఎక్కడున్నారో అక్కడ అందరికి కూడా మనకు చేతనైనంతగా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదే, మనం నలుగురికి సహాయపడాలి. ఎట్లా సహాయపడాలి కొన్ని మనం ఎన్నుకోవాలి. అందులో ఒకటి ఉచిత వైద్య శిబిరం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మా వాళ్ళందరూ ఈరోజు పనిచేస్తున్నారు. వారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తరఫున, అట్లానే పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వైద్య శిబిరానికి వచ్చినటువంటి పేద వర్గాల వారందరూ కూడా ఈ యొక్క
స్కూల్ గ్రౌండ్ ఇచ్చారు వాళ్ళకి.
అందరూ ఈ యొక్క పేద వర్గాలు అందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో వారికి కావాల్సినటువంటి అన్ని యొక్క సౌకర్యాలన్నీ వారు దీన్ని వినియోగించుకోవాలని కోరుకు. అట్లానే ఈ గ్రౌండ్ ఈ యొక్క వైద్య శిబిరం పెట్టడానికి రామకృష్ణ శిశు మందిర్ వారు గ్రౌండ్ ఇచ్చారు. వారికి కూడా మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన 20వ డివిజన్ సంపత్ నగర్లో డివిజన్ అధ్యక్షుడు జనసేన పార్టీ అధ్యక్షులు పల్సాని బాలకృష్ణ గారు, అలాగే మన బాలు గారు వీళ్ళ ఆధ్వర్యంలో సంపత్ నగర్ సేవా సంఘం ఆధ్వర్యంలో సావిత్రి హాస్పిటల్స్ వారు, అలాగే మైత్రి హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరుగుతూ ఉంది. ఈ వైద్య శిబిరంలో సావిత్రి హాస్పిటల్ నుంచి చెరుకూరి పవన్ కుమార్ గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే మైత్రి హాస్పిటల్ ఎండి గారు రూపేష్ గారు వచ్చి స్వయంగా ఇక్కడ రోగులను పరిశీలించడం, వాళ్ళు పరీక్షించి వాళ్ళకి ఏదైతే అవసరమో అత్యవసరం వారికి దానికి తగ్గట్టుగా మందులు ఇచ్చి సేవ చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి వైద్య శిబిరాలు ఎక్కువగా పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున వైద్య ఖర్చు పెరిగిపోతున్న సందర్భంలో మధ్యతరగతి వారికి, పేదవాళ్ళకి ఇలాంటి వైద్య శిబిరాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు సహజంగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ కాబట్టి మీకు మానవ సేవ చేయాలనేటువంటి ఒక మంచి మనుషులు కాబట్టి ఈ రోజున ఇలాంటి వైద్య శిబిరాలు చేస్తూ ఉన్నారు. వీటిని ఇంకా కొనసాగించాలని చెప్పి కోరుకుంటా, ఇలాంటి వైద్య శిబిరాలు మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అన్ని వైద్య శిబిరాలు గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని, ఆ విధంగా పేదవాళ్ళకి, మధ్యతరగతి వారికి ఎంతో ఖర్చుతో కూడిన వైద్య సదుపాయాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఇక్కడ ఎక్కువగా షుగర్ పేషెంట్లు, అలాగే బీపీ, అలాగే గుండెకి సంబంధించిన వాళ్ళు, పక్షవాతం ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నందుకు, వారికి సేవలు అందించుకున్నందుకు మరొకసారి సావిత్రి హాస్పిటల్ వారికి, మైత్రి హాస్పిటల్ వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
గుంటూరు ప్రజలకి నా నమస్కారాలండి.
ఈ రోజుల్లో వైద్యం ఖర్చు చాలా పెరిగిపోతా ఉంది. నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముందు జాగ్రత్త అనేది చాలా అవసరం. డాక్టర్ని కలవకుండా ఉంటే మంచిది అనేది నా ప్రధాన ఉద్దేశం. కలవకుండా ఉండాలంటే జాగ్రత్త అనేది చాలా అవసరం. జాగ్రత్త పడాలంటే మన ఫుడ్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ షుగర్ ఉన్నాయి తెల్ల పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిదనేది నా ఉద్దేశం. అంటే rice, sugar, white sugar, salt, తెల్లగా కనిపించే ఏవి తినొద్దు. మైదా, నెక్స్ట్ ఇడ్లీ, దోశ, ఏది తెల్లగా కనిపిస్తే దాన్ని అవాయిడ్ చేయాలి. ఏది స్వీట్గా ఉంది, ఎంత తీపిగా ఉంటే అది చివరికి మనకు అంత చేదు అయిపోద్ది. మనం వయసు పెరిగే కొద్దీ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్లో అంత హ్యాపీగా ఉంటాం అనేది మనం తెలుసుకోవాలి. ఇంకోటి, బయట మనం తినే కూల్ డ్రింక్స్, తాగే కూల్ డ్రింక్స్ కానీ, తినే ఐస్ క్రీమ్స్ కానీ, ఇవి చాలా షుగర్తో కూడుకున్నవి. ఈ షుగర్ వల్ల మనకి ఏ జబ్బులైనా కానీ, మనం హై షుగర్స్ ఉండటం వల్ల మనకి అన్ని జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్లు కానీ రావటం జరుగుతుంది. మనం ఈ ఆహార నియమాలు పాటిస్తే మనం 60 నుంచి 70% వరకు ఏ డాక్టర్ని కలవాల్సిన అవసరం ఉండదు. మనం కలిసి డాక్టర్ని కలవాల్సిన పరిస్థితి రాకుండా చూసుకోవాలి. కానీ కలిసిన తర్వాత తగ్గాలి అంటే ఎక్కువ ఖర్చుతో కూడుకున్న ఇది కాబట్టి మనం సాధ్యమైనంత వరకు జాగ్రత్త తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
అండి. ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేసిన వాళ్ళందరికీ నేను ఎంతో కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన పేషెంట్లందరూ ఈ క్యాంపుని వినియోగించుకోవడం వల్ల నాకు చాలా ఆనందం కలిగింది. అలాగే పవన్ గారు చెప్పినట్టు ఎవరైనా సరే వైద్యం అవసరమయ్యే పరిస్థితి రాకుండా ఉంటే మంచిది. ఒకవేళ అవసరం వచ్చిన తర్వాత దాన్ని ముదరబెట్టుకోకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్తే మంచిది. ఇదేకాక మనకి ప్రజలందరూ ఏంటంటే రోగాలు వచ్చిన తర్వాత వాటిని రెగ్యులర్గా వైద్యం చేయించుకుంటా ముదరకుండా జాగ్రత్త పడి ఎక్కువ కాలం బతికే ప్రయత్నం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగేశ్వర. నేను మైత్రి హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్, క్రిటికల్ కేర్ చూస్తూ ఉంటామండి. ఇక్కడ ఈరోజు సంపత్ నగర్ యూత్ ఆధ్వర్యంలో మేము మైత్రి హాస్పిటల్ తరఫున క్యాంప్ కండక్ట్ చేశామండి. సో క్యాంప్కి దాదాపు 300 మంది ఓపీ వచ్చారు. పేషెంట్స్ బీపీ, షుగర్ చేయించుకున్నారు. సో వాళ్ళకి మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. అలాగే హెల్త్ అవేర్నెస్ గురించి ఒక క్లాస్, చిన్న క్లాస్ లాగా తీసుకున్నాము. సో ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనేది కూడా ఒక చిన్న సెషన్ లాగా తీసుకున్నాము. అలాగే ఫ్రీగా మందులు ఇస్తున్నాము. అదే కాకుండా ఫ్యూచర్లో ఏమన్నా వాళ్ళకి ఈ డిసీజెస్ కానీ ఏమన్నా వస్తే తక్కువ ధరతో వైద్యం చేయడానికి మేము రెడీగా ఉన్నాము. క్యాంప్ నుంచి తరఫున వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయండి.